జగన్ వస్తేనే బాగుంటుంది.
టీడీపీ మేనిఫెస్టో చూసారా మీరు?
చూసిన.
ఎట్లుంది?
అది వచ్చేది డౌట్ అండి. మేనిఫెస్టో ఎన్నో చంద్రబాబు నాయుడు పోయినసారి కూడా ఇచ్చినాడు. ఇస్తాడని గ్యారంటీ ఏముంది? చంద్రబాబు నాయుడు కష్టం.
అట్లయితే మీ ఓటు వైసీపీకి అంటారా?
వైసీపీ పక్క.
కోడుమూరులో ఎమ్మెల్యే అభ్యర్థిగా సతీష్ గెలుస్తాడా, లేకుంటే బొగ్గుల దస్తగిరి గెలుస్తాడా? సతీషా?
చెప్పు.
ఉచిత పథకాల వల్ల మనకి అవసరం లేదు.
నెక్స్ట్ ఈసారి సతీష్ రావచ్చా, బొగ్గు సతీష్ రావచ్చా?
ఉచిత ఇచ్చేటోళ్ళు నాయకులు కావాలి. ఉచిత పథకాల వల్ల మనకేం పొడిచేది ఏం లేదు. ఏం లేదు. మనకు ఉచిత పథకాలు వద్దు.
నెక్స్ట్ మీ ఓటు ఎవరు?
ఉంది.
స్కూల్కి మేనిఫెస్టో ఎట్లా ఉంది?
చెప్తలేనా మీకు? ఇంతకుముందు చెప్తూనే ఉన్నాను.
మరి వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో ఉంది మేనిఫెస్టో.
ఉచిత పథకాలు మనకు వద్దు. ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇచ్చే నాయకులు కావాలి. దమ్మున్న నాయకులు ఎవరైనా కానీ ముందర రండి.
మంచి.
అసోసియేషన్ యూనియన్ కూడా జగన్కే మద్దతు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. దయచేసి జగన్ మామయ్యని గెలిపించండి. అంతే.
పథకాల గురించి చెప్పు.
సూపర్ 6 అందరికీ మూడు పెడతాడు. మూడు అంటే మూడు నామాలు, మళ్ళీ మూడు అంటే మూడు నామాలు పెడతాడు. నమ్మొద్దండి. చంద్రబాబు నమ్మితే మోసం చేస్తాడు. పొరపాటున చంద్రబాబుకి మీరు గెలిపించినట్టే వర్షాలు కూడా రావు. ఇంకా అగ్గి అగ్గి కురుస్తుంది ఇంకా ఊర్లో. అంతే.